Ravi Prakash Siliconandhra hospital Kuchipudi super speciality వైద్య సేవలు పూర్తిగా ఉచితం.
నమస్తే, welcome to RTV health. నా పేరు దీప్తి. మనలో చాలా మందికి రోజు కొన్ని భయాలు ఉంటాయి. లైక్ ఫియర్ ఆఫ్ ఎగ్జామ్స్ అని, ఫియర్ ఆఫ్ లైఫ్ అని, ఇట్లా భయాలు చాలా ఎక్కువగా ఉంటాయి. అసలు ఈ భయాలు తగ్గించుకోవాలంటే ఏం చేయాలో ఈరోజు ఎపిసోడ్ తెలుసుకుందాం. నమస్కారం డాక్టర్ గారు.
నమస్తే.
జనరల్గా చాలామంది చిన్న చిన్న వాటికి భయపడుతూ ఉంటారు. అంటే లైఫ్లో చాలా ఓవర్ థింక్ కూడా ఎక్కువ చేస్తూ ఉంటారు. అసలు భయం అనేది ఎందుకు వస్తుంది అంటారు?
ఎస్ అండి, భయము మనకు ఈ పని మనం అనుకున్నప్పుడు జరగదు, మనకి దీనివల్ల డేంజర్ ఉంటుంది అని అన్నప్పుడు మనకు న్యాచురల్ ఫియర్ వచ్చేస్తుంది. ఒకటి, మనము కావాల్సిన జీవితం సాఫీగా ఎదగకుండా ఉంటుందా ఈ పనుల వల్ల, ఈ పనులు జరగడం వల్ల అన్నప్పుడు మనకు భయం వస్తుంది. రెండోది, మనకు దీనివల్ల చావుకి లేకుంటే ప్రమాదానికి ఇబ్బంది దగ్గరికి పోతున్నామా అన్నప్పుడు భయం వస్తుంది. మూడోది ఏంటంటే మనకు రిప్రొడక్షన్ అంటే మనం ఇంకాస్త ఇంకొక జనరేషన్కి ఇవ్వడానికి మనకు అడ్డం అయిపోతుందా ఈ పని చేస్తే, ఇది ఇబ్బంది అయిపోతుంది ఇది చేయడం వల్ల. ఈ మూడిట్లో మనకు భయం అనేది న్యాచురల్గా వస్తుంది. దీన్ని మనం సింపుల్ చెప్పాలంటే ఫర్ లైఫ్ సస్టైన్ ఇబ్బంది అయితే భయం రావచ్చు, ఫర్ లైఫ్ థ్రెటనింగ్ అయినప్పుడు భయం రావచ్చు, రిప్రొడక్షన్కి ఇబ్బంది వచ్చినప్పుడు భయం రావచ్చు.
ఓకే.
జనరల్ ఈ మూడింటికే భయాలు అవసరం. భయం న్యాచురల్గా అక్కడ వచ్చేస్తుంది.
ఓకే.
వచ్చిన భయాన్ని మళ్ళీ అదే ఫీలింగ్ అనేది న్యాచురల్, వెరీ ఇన్స్టాంట్గా వస్తుంది.
ఎస్. ఓకే.
ఒక రిఫ్లెక్టివ్ లాగా, ఒక రియాక్షన్ లాగా వస్తుంది.
కానీ కొంతమందిలో లైక్ ఎగ్జామ్కి వెళ్తున్నాం అంటే చాలా ఎక్కువ భయపడుతూ ఉంటారు.
ఎస్ ఎస్
ప్రిపేర్ అయినా కూడా చాలా ఎక్కువ యాంగ్షియస్గా ఫీల్ అవుతూ ఉంటారు.
ఎస్ ఇప్పుడు పిల్లల విషయంలో, ఎగ్జామ్స్ విషయంలో స్పెషల్ చెప్పాలంటే ఆ పిల్లవాడు, ఆ స్టూడెంట్ ఆ ఎగ్జామినేషన్ యొక్క రిజల్ట్ని ఒక ఎస్ఆర్ నో లాగా, ఒక డెడ్ లైన్ లాగా ఫీల్ అవుతున్నప్పుడు న్యాచురల్గా ఆ పెర్ఫార్మెన్స్ చేసే ముందు చాలా భయంలో ఎక్స్పీరియన్స్ అవుతాడు. రాదర్ దెన్ అది ఒక ఆ రిజల్ట్ ఫోకస్ కాకుండా క్వశ్చన్కి ఆన్సర్ మాత్రమే రాయొచ్చు, రాయాల్సింది అంతే అన్నప్పుడు అంత ఎక్కువ ఫీవర్ రాకపోవచ్చు.
ఓకే. ఓకే.
సో సబ్జెక్ట్లో ఆ కంటెంట్ పైన ఫోకస్ కాక రిజల్ట్ పైన ఫోకస్ పెరిగినప్పుడు పిల్లల్లో జనరల్గా టెన్షన్ వచ్చేస్తుంది. పైగా అందరూ ఒకరు కాదు 10 మంది ఫ్యామిలీతో, స్కూల్తో, ఫ్రెండ్స్తో అందరూ కూడా ఈరోజు ఎగ్జామ్స్ ఉంది, ఎలా వస్తాయి, ఎన్ని రిజల్ట్స్, మార్క్స్, ర్యాంక్స్ అని డిస్కస్ చేయడంలో రిజల్ట్స్ వైపే ఎక్కువ ఫోకస్ పోతుంది. సో that's why
so పిల్లల్లోనే కాదు, పెద్దవాళ్ళు కూడా లైక్ ఫియర్ ఆఫ్ ఫెయిల్యూర్ అంటారు.
yes
అంటే ఏదైనా పని చేయాలన్నా కూడా ఫెయిల్ అవుతామేమో అన్న అనుమానంతో చాలా ఎక్కువగా భయపడుతూ ఉంటారు. సో దాని గురించి మీరు ఏం చెప్తారు?
ఎస్ అండి, ఇదే ఇందాక చెప్పినట్టు లైఫ్ సస్టైన్ చేయడంలో ఫెయిల్యూర్ ఒక మనకు ఒక అబ్స్ట్రక్షన్ లాగా ఫీల్ అవుతాం, అంటే ఒక అడ్డంకిలా ఫీల్ అవుతాం.
ఓకే.
ఫెయిల్యూర్ కాకూడదని అందరూ కోరుకుంటాం, ఎందుకంటే సాఫీగా ఎదగాలి అని చెప్పేసి అనుకుంటాం.
అవును.
సో కాబట్టి ఫెయిల్యూర్కి భయం రావడం సహజమే.
ఓకే.
వచ్చిన భయాన్ని మనము ఎక్కడ ఫెయిల్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి ఒక లిస్ట్ అవుట్ చేసుకుంటే, ఎక్కడెక్కడ ప్రాబ్లమ్స్, బ్యారియర్స్, ఛాలెంజెస్ ఎక్కడెక్కడ అనిపిస్తున్నాయి వాటిని లిస్ట్ అవుట్ చేసుకుంటూ మనకు ఎవరి ఒక సోర్స్ అల్లొకేషనా, లేకుంటే ఇండివిజువల్స్ యొక్క కోఆపరేషనా, ఒక ఆర్గనైజ్డ్ టీమా, సో సంథింగ్ అక్కడ మనము సొల్యూషన్స్ ఎక్కువగా ఫోకస్ చేయగలిగితే ఆ మనకు రిజల్ట్ పైన వచ్చే ఆ టెన్షన్ ఏదైతే ఉందో జనరల్గా ప్రాసెస్ పైన ఫోకస్ చేస్తాం, అప్పుడు టెన్షన్ అనిపించదు.
ఓకే. ఓకే. సో అసలు ఈ భయంలో ఎన్ని రకాలు ఉన్నాయంటారు?
భయాలు మనకు ఒక రకంగా చెప్పాలంటే ఇది ఇందాక చెప్పినట్టు రిఫ్లెక్టివ్గా వచ్చే, అంటే ఇన్స్టాంట్గా వచ్చే భయం. అంటే ఈ ఇన్సిడెంట్ సడన్గా మనకు ఒక రకంగా షాక్ గురి చేసినప్పుడు, ఫిజికల్ థ్రెట్ అవుతుంది అన్నప్పుడు, సైకలాజికల్గా నేమ్ అండ్ ఫేమ్ డ్యామేజ్ అవుతుంది అన్నప్పుడు, లేకుంటే మన పెర్ఫార్మెన్స్ ఈరోజు జడ్జిమెంట్ టైం అన్నప్పుడు, అప్పుడు జనరల్గా మనకు ఫియర్ రావడం సహజం.
ఓకే. ఓకే.
సో ఈ ఫియర్లు మనకి ఎక్కువ కాలం ఉన్నాయనుకోండి, ప్రొలాంగ్డ్ ఫియర్ అంటాం.
ఓకే.
ఇంకా ఎక్కువ ఏమంటే అక్యూట్ స్ట్రెస్తో వచ్చిన ఫియర్ ఏందనుకోండి, దానికి ఇంటెన్స్గా ఉంటుంది, దాని ఫిజికల్ రియాక్షన్స్, హార్ట్ బీట్ ఫాస్ట్గా, ఒక రకంగా ప్యానిక్ అంటాం, ప్యానిక్ అటాక్ లాగా వచ్చేస్తుంటాయి.
ఓకే. అవును. అవును.
ఇంటెన్స్ యాంగ్జైటీ గురైపోవడం, గుండె దడ ఎక్కువైపోవడము, చేతులు కాళ్ళు ఏదో తిమ్మిరెక్కిపోయినట్టు ఉండడము, నంబ్ అయిపోవడము, చెమటలు ఎక్కువ పట్టడము, ఈవెన్ తొందరగా తల తిరిగేసి చక్కర వచ్చినట్టు అనిపించడము, ఇవన్నీ ఫిజియలాజికల్గా బాడీ ఇచ్చే రెస్పాన్స్.
అవును. ఓకే.
ఇది క్రానిక్ ఉందనుకోండి, కంటిన్యూస్గా కొద్ది కొద్ది భయాలతోటి ఎప్పుడు ఒక టెన్షన్, ఒక రకంగా క్రానిక్ స్ట్రెస్ గురైపోతారు ఎక్కువ కాలం ఉన్నప్పుడు.
Okay. ఓకే.
భయాన్ని కన్స్ట్రక్టివ్గా వాడుకున్నాం అనుకోండి, ఆ భయాన్ని ఓకే నేను భయపడుతున్నాను ఇక్కడ, Okay something ఈ భయంలో ఫెయిల్యూర్ కోసం భయపడుతున్నా, ఎక్కడ ఫెయిల్యూర్ అవుతున్నాను, సో ఎవరి సహకారం లేదో, ఏ పని చేయలేదో, వీటిపైన ఫోకస్ చేసినప్పుడు దాన్ని కన్స్ట్రక్టివ్గా వాడేసుకుంటాం.
Okay. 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 So మీరు ఇప్పుడే చెప్పారు పానిక్ అటాక్స్ అని. సో పానిక్ అటాక్స్ వచ్చినప్పుడు అసలు ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే మంచిది అంటారు?
ఎస్ అండి, జనరల్గా ప్యానిక్ అటాక్స్ అనేవి దీన్ని ఒక రకంగా ఫస్ట్ అవగాహన ఏంటంటే ఇది ఓన్లీ యాంగ్జైటీ అటాక్ కాదు, చావు ఈ సిచ్యువేషన్లో నాకు బతకడంలో అంటే లైఫ్కి ఏదో డేంజర్ ఉంది అని ఫీల్ అయినప్పుడు దాన్ని ప్యానిక్ అంటాం.
ఓకే. ఓకే.
ఒక డ్రీడెడ్ ఎక్స్పీరియన్స్ అంటాం. అంటే ఇంటెన్స్ యాంగ్జైటీ వల్ల గుండె దడ ఫాస్ట్ కొట్టుకోవడం, ఊపిరి ఆడనట్టు ఉండడము, చేతులు కాళ్ళు వణికిపోయినట్టు ఉండడము, తలంతా పట్టేసినట్టు ఉండడం, అంటే ఈ టైంలో నేను చనిపోతానేమో లేకుంటే నా మైండ్ ఏదో క్రేజీ అయిపోయిందేమో అనిపించినట్టుంటే ప్యానిక్ అటాక్ అంటాం.
Okay.
ఇది కాకుండా ఉండాలంటే సింపుల్గా కొన్ని కొన్ని ఫుడ్ విషయంలో, లైఫ్ స్టైల్ విషయంలో కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి.
Okay.
Heavy coffee, teas, caffeine products తగ్గించుకుంటే బెటర్.
Okay.
Yes, ఇంటెన్స్గా మనకు డీహైడ్రేషన్ కాకుండా చూసుకోవడం ఇంపార్టెంట్, అంటే హైడ్రేషన్, మాటి మాటికి వాటర్ తాగడం ఇంపార్టెంట్. రెండోది నైట్ అవుట్స్ ఎక్కువ కాకుండా చూసుకోవడం, night sleep is very important.
Okay. Okay.
And very carbonated drinks తక్కువ తీసుకోండి, అంటే మనకు కూల్ డ్రింక్స్, Soda, alcohol ఇటువంటి డ్రగ్స్ ఎక్కువ తక్కువ తీసుకోవడం ఇంపార్టెంట్.
Good. Okay.
మరీ ఎక్కువ ఉన్నప్పుడు ఎస్ సైకాట్రిస్ట్గా మనం దాన్ని థెరపీస్ అండ్ మెడిసిన్స్ తోటి మనం దాన్ని కంట్రోల్ చేయవచ్చు.
Okay.
మన దగ్గర ఈ యాంటీ ప్యానిక్ మెడికేషన్స్ వైద్య విజ్ఞానంలో అందుబాటులో ఉన్నాయి ఇప్పటికి. సో మనకు ఎక్కువసార్లు ప్యానిక్ అటాక్స్తో బాధపడుతున్నామంటే దాన్ని డెఫినెట్గా Treatment తీసుకోవడం ఇంపార్టెంట్.
Okay. సో అసలు ఈ భయాన్ని ఎలా అధిగమించాలంటారు?
ఎస్, మనకు భయం అధిగమించాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం భయం పడుతున్నాము, ఆ భయానికి గల కారణాలు మనం యాక్సెప్ట్ చేయాలి.
ఓకే.
భయపడడం వీక్నెస్ కాదు. భయపడిన ఆ భయానికి గల కారణాలను విశ్లేషించకపోవడం వీక్నెస్. జస్ట్ వచ్చిన సింపుల్ ఎగ్జాంపుల్ చెప్తున్నాను. ఒక పిల్లవాడిని తీసుకెళ్ళి స్విమ్మింగ్ పూల్ దగ్గర ఫస్ట్ రోజు పెడితే వాడు భయపడతాడు. ఇది స్విమ్మింగ్ రాని ఏ పెద్దవాడైనా భయపడతాడు. కానీ అదే పిల్లవాడు ఒక 1 మంత్ పోయాక నేను పోయి చూసేస్తా, ఇప్పుడు హ్యాపీగా అదే భయపడిన ప్లేసు ఎంజాయ్ చేస్తుంటాడు. ఎందుకు పోయిందంటే ఎక్కడ నేను భయపడుతున్నా వాటర్ విషయంలో నాకు స్విమ్మింగ్ రాకపోవడం వల్ల దాన్ని ఎలా హ్యాండిల్ చేయాలో తెలియక భయం వచ్చేస్తుంది. అంటే ఇది ఆ స్విమ్మింగ్ పూల్లో పడి నేను చనిపోతానేమో ఆ ఆలోచనలు హిడెన్గా ఉంటాయి, చెప్పకపోవచ్చు. మనిషి న్యాచురల్ రియాక్షన్. అంటే మనకు ఎక్కడ ఏ లోపాలు ఉన్నాయి స్కిల్స్ అని యాక్సెప్ట్ చేసినప్పుడు ఆ భయానికి కావాల్సిన పర్మనెంట్ రిమూవ్ చేయొచ్చు.
Okay,
మనం అదే సిచ్యువేషన్ హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు. Yes, that's the reason.
thank you sir, thank you so much.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం WhatsApp channel follow చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.